శరీరంలో ఎముకల బలహీనత ఉండి కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మనిషి మగవాడేమో బయట పరిగెత్తు ఉంటాడు సంపాదన గురించి, టెన్షన్లు, పొల్యూషన్ ఇవన్నీ బాధలు పడుతూ ఉంటాడు. తనకేమో ఇంటికి వచ్చేసరికి అలసిపోతున్నాడు. ఇది వాడటం వల్ల ఎముకలు గట్టిపడి వాటికి సంబంధించిన వీక్నెస్లు కానివ్వండి, ఏదైనా లైట్ హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా కలిసిపోతాయి. అంత బాగా ఇది ఉపయోగపడుతుంది శరీరంలో. అలాగే నరాలన్నీ కూడా బలాన్ని పుంజుకోవడం వల్ల కరెంటు స్తంభాలకి పనిచేసే కరెంటు పని వాళ్ళు కానివ్వండి, ఇలా చెట్ల మీద ఎక్కేవాళ్ళు కానీ, ఇట్లా ఎత్తులు ఎక్కేవాళ్ళు, వీళ్ళందరూ కూడా శిలాజిత్ కంపల్సరీ డైలీ తీసుకుంటారు. ఏదైనా న్యాచురల్ గా వచ్చిందే శరీరానికి బాగా ఉపయోగపడుతుంది. న్యాచురల్ గా కాకుండా ల్యాబ్ నుంచి తీసుకునేవి ఏదైనా కూడా శరీరానికి సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి. ఇప్పుడు శరీరంలో సంభోగ శక్తి అంటే నరాల పటుత్వం తగ్గిపోయి బాధపడే వాళ్ళకి ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే తాత్కాలికంగా వాడతారు. ఆ మెడిసిన్స్ వేసుకున్నంతసేపు బాగుంటుంది, తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అవుతాయి. అలాగే ఇంత ముందు కంటే ఇంకా బలహీనం అయిపోవడము, అలాగే ఇంకా చాలా సైడ్ ఎఫెక్ట్స్, ఒళ్ళంతా మంటలుగా ఉండటం, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ మీరు ఎన్నో చూసి ఉంటారు, ఇంగ్లీష్ వాడి ఉంటారు చాలా మంది. కానీ ఈ శిలాజిత్ అనేది న్యాచురల్ గా భూమి నుంచి వచ్చింది కాబట్టి అందులో శిలాజిత్ ఉన్న గుణం ఏంటంటే శరీరంలో ఉన్న వేడిని కూడా తగ్గిస్తుంది, బ్యాలెన్స్ చేస్తుంది. కాబట్టి శిలాజిత్ వాడటం వల్ల ఏ సైడ్ ఎఫెక్ట్ రాదు. మీకు ఈ అలోపతి కంటే కూడా ఆయుర్వేదమే ఎప్పటికైనా చాలా మంచి ఔషధంగా పనిచేస్తుంది. కాబట్టి మీరు శిలాజిత్ను వాడుకోండి. శిలాజిత్ అనేది ఫుడ్ సప్లిమెంట్ ఏనండి, ఇది కూడా ఒక రకంగా. కాబట్టి పదేళ్ల దగ్గర నుంచి డెబ్బై ఎనభై ఏళ్ళు ఉన్నా కూడా శిలాజిత్ అనేది వాడుకోవాలి. కాబట్టి ఇది ఒక క్యాప్సూల్ ఉదయం, ఒక క్యాప్సూల్ సాయంత్రం కాబట్టి ఎవరైనా ఏ వయసు వాళ్ళైనా వేసుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. దీంతో పాటు పాలు తీసుకోండి.
మానసిక ఒత్తిడితో భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గిపోయింది.
అవును.
ఇక్కడ దానికి కారణం ఏంటంటే సాటిస్ఫాక్షన్, తృప్తి. అది రాకపోవడానికి ప్రధానమైన కారణం మానసికంగా బలహీనపడిపోవడం. ఇది మీకు ఆ మానసికమైనటువంటి ధైర్యాన్ని ఇవ్వడం ద్వారా చాలా మంది జ్ఞాపకశక్తి తగ్గి బాధపడుతూ ఉంటారు, మతిమరుపు వస్తూ ఉంటారు. ఇలాంటి వాటికి కూడా ఈ నాడీ వ్యవస్థే కారణం. కాబట్టి దీన్ని రెగ్యులర్ గా తీసుకోవడం ద్వారా మీలో ఆ నాడీ వ్యవస్థ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. మనం చేసే పనులలో మనం ఎక్కువగా రెస్పాండ్ అవ్వడానికి, పార్టిసిపేట్ చేయడానికి, యాక్టివ్గా ఉండడానికి ఉపయోగపడుతుంది.
యాక్టివ్‌గా. హ్మ్.
చాలామంది మానసికంగా చాలా స్ట్రెస్కి గురవుతుంటారు.
స్ట్రెస్ అవును.
ఎవరైనా ఈ ప్రాబ్లంతో బాధపడే మగవారు ఎవరైతే ఉన్నారో బాధపడాల్సిన పని లేదండి. బీ బెటర్ వారు అందించిన ప్యూరిఫైడ్ శిలాజిత్ యూజ్ చేయడం వల్ల వీళ్ళకి స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి. శిలాజిత్ అనేది హిమాలయాల్లో రాళ్ల మీద ఎనభై ఒక్క మినరల్స్తో మనకి ఈ బీ బెటర్ వాళ్ళు ప్యూరిఫై చేసిన శిలాజిత్ను అందిస్తున్నారు.
అదే అండి. హ్మ్.
సో ఇది చాలా పవర్ఫుల్. ఆఫ్టర్ ఫుడ్ తిన్న తరువాత ఉదయం సాయంత్రం ఒక క్యాప్సూల్ వేసుకొని గోరువెచ్చని పాలు గనక తీసుకుంటే చాలా గుడ్ రిజల్ట్స్ ఉంటాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చాలా మంచి ప్రొడక్ట్.
హ్మ్.
సో ఇది న్యాచురల్. సో దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు.
ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ వేరే వాళ్ళు కానీ వాళ్ళు కంప్యూటర్ మీద కూర్చొని ఎయిట్ టు టెన్ అవర్స్ కదలకుండా ఉండడం మూలంగా వాళ్ళ శరీరానికి ఎక్సర్సైజ్ అనేది జరగటం లేదు. ఆ ఎక్సర్సైజ్ జరగకపోవడం మూలంగా శరీరంలో ఉన్న ద్వా ధాతువులన్నీ స్తబ్దత ఏర్పడతాయి. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎప్పుడైతే బాడీలో తక్కువ చేస్తుందో ఆటోమేటిక్ గా బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఇది చాలా మందికి మేము ఇస్తాము. ఇది బ్రహ్మాండమైన ఇమ్యూనిటీ బూస్టర్. ఎవరైనా సిక్స్టీ ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళు కానీ, తర్వాత ఎలాంటి అంటే వణుకుడు బీమారు లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, ముఖాల నొప్పులు ఉన్న వాళ్ళు కానీ ఇది శిలాజిత్ అనేది ఒక బ్రహ్మాండమైన ఔషధంగా ఉపయోగపడుతుంది. ఇది రసాయనము అంటే ముసలితనాన్ని రాకుండా కాపాడే ఒక గొప్ప ఔషధంగా ఆయుర్వేదంలో పేర్కొన్నారు.
సో చాలా మంది నీ జాయింట్ పెయిన్స్ కానివ్వండి, లేదంటే బాడీ పెయిన్స్ కానివ్వండి, మయాల్జియా కానివ్వండి, ఆర్ పోస్ట్ వర్కౌట్ తర్వాత వాళ్ళకి సడన్ గా బ్యాక్ పెయిన్ కానివ్వండి, నెక్ పెయిన్ కానివ్వండి, ఇయర్ పెయిన్ కానివ్వండి, లేదా నాజియా ఫీలింగ్ కానివ్వండి, and at the same time ఎవరైతే కంటిన్యూస్ గా మైగ్రేన్ సిమ్టమ్స్ తో సఫర్ అవుతున్నారో, సో ఇది చాలా మటుకు హ్యాండీగా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళ ఏంటంటే ఇది మనకి సర్క్యులేషన్ అనేది ఎక్కువగా పెంచుతుంది, లింఫాటిక్ సిస్టమ్ అనేది డ్రైన్ చేస్తుంది. సో న్యాచురల్ గా మనకి ఏంటి అంటే ఆ పెయిన్స్ అనేది ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి పెయిన్స్ అనేది తొలగిస్తుంది.
ప్యూరిఫైడ్ శిలాజిత్ అని చెప్పి శిలాజిత్ డ్రగ్ ఏదైతే ఉందో,
కొంతమంది నీరసంగా ఉంటారు, అలసట ఉంటుంది, శక్తిహీనంగా ఉంటారు. తర్వాత కోవిడ్ వచ్చి తగ్గిన తర్వాత వీక్నెస్, చేతకాకపోవడం అనేది ఎక్కువైపోయింది. ఒక పక్క మగతనాన్ని పెంచడానికి ఇది అమూల్యమైన ఆయుర్వేద ఔషధంగా భావిస్తారు. ఆయుర్వేద శాస్త్రంలో దీనికి ఎంతో ప్రాధాన్యత ఉంది. దీన్ని వినియోగించడం వల్ల ఎటువంటి అనర్థాలు ఉండవు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. తర్వాత రోగ నిరోధక శక్తిని పెంచి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తూ బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా కాపాడి అంటువ్యాధులు ప్రబలకుండా నివారిస్తుంది. క్రీడాకారులకు కండపుష్టి, బౌన్సర్లకు కండ బాగా వృద్ధి చెందడానికి ఎంతగానో దోహదపడుతుంది శిలాజిత్. వీటితో పాటు శిలాజిత్ వినియోగించే వారికి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, తర్వాత మతిమరుపు అనేది ఉండదు. ఈ శిలాజిత్ తీసుకునే వారికి నిద్ర, గాఢ నిద్ర వాళ్ళ సొంతం అవుతుంది. కండపుష్టితో పాటు ఎముక పటుత్వము కూడా పెరుగుతుంది. ఎముకలు గట్టిపడటంతో పాటు కీళ్ల నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఆ నొప్పులన్నీ కూడా తగ్గిపోతాయి. కొంతమందికి sugar, B P, asthma, gas trouble, రకరకాల మందులు వాడుతుంటారు. కొంతమందికి థైరాయిడ్ లోపం ఉంటుంది. అలాంటి మందులతో పాటు ఈ మందు కూడా వాడచ్చు. అయితే ఇంగ్లీష్ మందులకు శిలాజిత్తుకు మధ్యలో ఒక పావు గంట వ్యవధి ఉండటం అనేది మంచిది. శిలాజిత్తుని పురుషులు మాత్రమే తీసుకోవాలి, స్త్రీలు తీసుకుని ప్రయోజనం ఉండదు.
మగవాళ్ళకి ఇది ఒక శుభ పరిణామం, చాలా బాగా మంచిగా పనిచేస్తుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏవీ లేవు. ఇవి మామూలుగా ఉదయం ఒక మాత్ర, సాయంత్రం ఒక మాత్ర భోజనం తర్వాత తీసుకుని ఒక కప్పు పాలు తాగినట్లయితే రాత్రి చాలా బాగా పనిచేస్తుంది.
బెటర్ కంపెనీ మందులు నేను మా ఫ్యామిలీ కూడా వాడుతున్నాం.
పీసీఓడి సమస్యకి ఆ సమస్య అంతా విని శతావరి అని చెప్పి నాకు
మెడిసిన్ బీ బెటర్ వారిది ఆయుర్వేదం మందు చాలా బాగుంది.
రెండు బాటిల్స్ వాడేపాటికి ముక్కాలు భాగం పెయిన్ పోయింది. బాడీలో ఏదో కొత్త మార్పు వచ్చింది, ఎముకల్లో అంత బాడీలో మొత్తం.
ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది.
బీ బెటర్ వాళ్ళది ఒక యాడ్ చూశాను.
ఈ బీ బెటర్ వారి అశ్వగంధను వాడుతున్నాను ఇప్పుడు. ఇప్పటి వరకు తగ్గింది, బాగానే అనిపిస్తుంది. దీంతో సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు.
నెల రోజులకే ఆమె ఉపశమనం అయింది, బాగా చాలా సంతోషము.
బీ బెటర్ డయాబెటిక్ టాబ్లెట్ తెప్పించుకున్నాను. ఆరు నెలలు నేను వాడి ఉన్నాను. నాకు మంచి రిజల్ట్ వచ్చింది.
గ్యాస్ సమస్య అనేది అసలు పూర్తిగా కంట్రోల్లోకి వచ్చేసింది.
బెటర్ వారి జాయింట్ సపోర్ట్ ఆర్డర్ చేసి తీసుకున్నాను. ఒకటిన్నర నెలలోనే నాకు కాళ్ళ బాగా పూర్తిగా నయమైపోయింది.
నమ్మకంగా అందరూ యూజ్ చేయవచ్చు.
డయాబెటీస్ మందులు వాడితే షుగర్ కొద్దిగా కంట్రోల్గా వచ్చింది.
గ్యాస్ ట్రబుల్ నుంచి విముక్తి పొందాను, చాలా హ్యాపీగా ఉంది.
బీ బెటర్ వాళ్ళది చాలా బాగుంది సార్.
ఫైవ్ డేస్లోనే మాకు చాలా రిజల్ట్ వచ్చింది.
చాలా హ్యాపీగా ఉంది.
బాగా పనిచేసిందండి ఇది.
నేను రెండు బాక్సులు వాడితేనే నాకు పూర్తిగా తగ్గిపోయింది. చాలా మంచిది, ఎక్కువ రేటు కానీ లేదు.
Be better is a better.
Be better diabetic medicines కి చాలా thanks చెప్తున్నానండి.
అయ్యప్ప స్వామి పాదయాత్ర ప్రారంభించాను. నాకు నొప్పులు లేవు, ఏం లేవు, చాలా బాగుంది.